హాయ్, నమస్తే. మన దగ్గర ఉన్న డబ్బులు ఎన్ని రకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేస్తామో అది అర్థం చేసుకుంటే ఈ క్రిప్టో కరెన్సీ ఏమిటో తెలుస్తుంది, క్రిప్టో కరెన్సీ మార్కెట్ అంటే ఏమిటో అర్థమవుతుంది, ఈ క్రిప్టో కైన్స్ ఏంటి, బిట్ కాయిన్స్ ఏంటో అర్థమవుతుంది. అందుకే ఈ క్రిప్టో కరెన్సీ కన్నా ముందు మన కరెన్సీని ఎన్ని రకాలుగా ఇన్వెస్ట్మెంట్ చేస్తామో ఒక్కసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు ఈ కరెన్సీ ఉంది కదా మనకు, ఈ కరెన్సీ అయితే డబ్బులు మనకైతే ద్రవ్యం ఉందో ఆ కరెన్సీని మనం రకరకాల రూపంలో ఇన్వెస్ట్ చేస్తాం, దాచుకుంటాం, మదుపు చేస్తూ ఉంటాం. అది ఏ రూపంలో చేస్తాం ఒక రకంగా మనం చూద్దాం. ఒకటి ఫస్ట్ వన్, మనం ఆస్తుల రూపంలో దాచుకుంటాం. ఆస్తుల రూపంలో అంటే భూమి లేదా వాహన రూపంలో, ఇంక ఇతరత్ర ఏదో వాల్యుయబుల్ అసెట్స్గా మార్చుకుంటాం. ముఖ్యంగా భూమి లేదా వాహనాలే ఎక్కువ. ఆ తర్వాత రెండవ రకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ అంటే బులియన్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం. అంటే బంగారం, వెండి కొనుగోలు చేసుకుని దాచుకుంటాం. మూడవది షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం. షేర్ మార్కెట్ మనకు తెలిసిందే, ఒక షేర్ వాల్యూ ఫేస్ వాల్యూ పది రూపాయలు ఉంటే మార్కెట్లో డిమాండ్ ఉంటే అది ఒక వాల్యూ పది రూపాయల షేర్ని యాభై రూపాయలకు అమ్మవచ్చు, వంద రూపాయలకు అమ్మవచ్చు, లక్ష రూపాయలకు అమ్మవచ్చు. లేదా డిమాండ్ లేకపోతే ఆ పది రూపాయలది మూడు రూపాయలకు కూడా కాదుగా, రెండు రూపాయలకు కాదుగా, ఎవరు కొనను కూడా కొనరు. అంటే మన ఇన్వెస్ట్మెంటు ఏ రూపంలో పెట్టుకుంటున్నాం? ఒకటి ఆ అసెట్ రూపంలో, రెండవది బంగారం రూపంలో, మూడవది షేర్ రూపంలో పెడుతున్నాం, నాలుగవది డిజిటల్ ఇన్వెస్ట్మెంట్. ఈ డిజిటల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్ని ఇప్పుడు క్రిప్టో కరెన్సీ అని అంటున్నారు. అంటే మనకు ఇది ఫిజికల్గా కనిపించదు, ఈ నోటు ఇక్కడ కాయిన్స్ అనేవి కనిపించవు. మన డబ్బుల్ని అక్కడ డిజిటల్ కాయిన్గా ఉన్నటువంటి ఒక వాల్యుబుల్ కాయిన్ని, అంటే ఒక ఏదో ఒక కాయిన్, దాని రకరకాల పేర్లు ఉన్నాయి, ఆ కాయిన్కి మనం కొనుగోలు కొనుగోలు చేసుకొని దాచుకొని మళ్ళీ డిమాండ్ ఉన్నప్పుడు అమ్ముకుంటాం. ఈ ఈ మార్కెట్ని crypto currency market, crypto currency అని అంటున్నారు.